పాత సంచులు, పాత ప్యాంట్లు, పాత నైటీలు ఇలాంటివి ఏవైనా పడేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హలో అండి, నమస్తే, welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే అందరికీ ఉపయోగపడే వేస్ట్గా పడేసే వాటితో సూపర్గా అందరికీ యూజ్ అయ్యే ప్రతి ఒక్కరికి ఉపయోగమేనండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. బియ్యం సంచులను అయితే రెండు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు రెండు సంచులు అయితే మనకి ఇంత వెడల్పు అయితే వస్తుంది. 25 కేజీలు రైస్ బ్యాగ్ ఉంటాయి కదా, ఆ రైస్ బ్యాగులు, ఖాళీ బ్యాగులు ఈ విధంగా బాగా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే వెడల్పు వచ్చేసి 20 ఇంచీలు పెట్టి పొడవు వచ్చేసి 17 ఇంచెస్ అయితే పెట్టాను. ఇలా కట్ చేసుకోవాలి ముందుగా అయితే. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఎంత వేస్ట్ మెటీరియల్ అయినా కానీ మనం కొత్తగా ఇలా అందంగా ఇంటికి వాడుకోవచ్చు. పడేయకండి ఇలాంటి సంచులు కానీ ఉంటే. ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను. వెడల్పు 20 ఇంచులు, పొడవు వచ్చేసి 17 ఇంచెస్ అన్నా కదా. ఇలా అయితే కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉండే ఖర్చులన్నీ ఇలా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. పాతవి సంచులే కదా అనుకుంటే పొరపాటేనండి. మనము ఎందుకు వేస్ట్గా పడేయడం ఎందుకు, మనమే ఇంట్లోనే అందంగా రెడీ చేసుకోవచ్చు. అందుకనైతే ఈ విధంగా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇలా రెండు సంచుల్ని ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇలా కట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. చాలా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. అన్ని వీడియోస్ మా ఛానల్లో న్యాచురల్గా ఉంటాయి. ఇప్పుడు సంచి కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న దాన్ని బట్టి ఒక పాత నైటీ ఉంటే నేను ఇలా మెజర్మెంటు అంటే సంచి ఇలా వేసుకొని కట్ చేసుకుంటున్నాను. నైటీ కూడా సేమ్ బియ్యం సంచి ఎంత కట్ చేసామో నైటీ కూడా అంతనే రెండు మడతలు వేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, సింపుల్, బాగా ఉపయోగపడుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి ఉపయోగమేనండి. చేత్తో కుట్టుకోవచ్చు, లేకుంటే మిషన్ మీదైనా కుట్టుకోవచ్చు. చేత్తో అంటే కొంచెం కష్టమవుతుంది, మిషన్ ఉంటే మిషన్ మీద అయితే ఈజీ అవుతుంది అనమాట. పాత ప్యాంట్లు అండి ఇవి, యూనిఫామ్ ప్యాంట్లు పిల్లలవి, పిల్లలు స్కూల్లో అయిపోయాయి కదా, ఇవి ఎందుకు పనికిరావని పక్కన పడేస్తున్నారేమో, అస్సలు పడేయకండి. మా ఛానల్లో వీడియోస్ అన్నీ చూడండి. ఇలాంటి ప్యాంట్లు కాదు, అన్ని మెటీరియల్ ఏవైనా కానీ ఓల్డ్వి చాలా యూజ్ అవుతాయండి. అలాంటి వీడియోస్ అయితే మా ఛానల్లో ఉన్నాయి.
కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. ప్యాంట్ని అయితే చూడండి, నేను కట్ చేసే విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ ఎక్కువ వస్తుందన్నమాట. ఎలా పడితే అలా కట్ చేసినామంటే క్లాత్ ఎక్కువ రాదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా జేబుల్ని ఎక్స్ట్రా ఉన్నదాన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు నేను కొలిసే మెజర్మెంట్తో కొలిసి కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఇలా క్రాస్ క్లాత్ ఉంటే తీసేయాలి. తీసేసి ప్యాంటు అంటే ఇప్పుడు మనము 20 ఇంచెస్ అయితే వెడల్పు పెట్టుకొని 17 ఇంచెస్ పొడవు పెట్టాం కదా, దాని పొడవు చూసుకుంటూ పొడవు అయితే 20 ఇంచులు ఉండాలండి. ప్యాంటు ఎలా అయినా ఉంటుంది 20 ఇంచులు. వెడల్పు వచ్చేసి 4 ఇంచులు వెడల్పుతో నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఒకవేళ ప్యాంటు పొడవు లేకపోతే అటాచ్ చేసుకోవచ్చు క్లాత్, ప్రాబ్లం ఏం లేదు. అయినా మనకు అన్ని పీసులు 20 ఇంచుల క్లాతే అవసరం లేదు, ఒక 2-3 పీసులు అయితే సరిపోతుందనమాట. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, క్రాస్ ఉండేది తీసేయాలి, ఒకేలా ఉండేటట్టు అంటే 4 ఇంచులు వెడల్పు ఉండేటట్టు చూసుకొని నేను ఎక్స్ట్రా ఉన్న ఖర్చునైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పొడవు వచ్చేసి 20 ఇంచీలు, వెడల్పు వచ్చేసి 4 ఇంచులు, అంటే 4 ఇంచులు 4 ఇంచుల పీసెస్ అయితే నేను తీసుకున్నాను. చూడండి, ఒక ప్యాంట్ కాళ్ళే మనకి 4 పీసులు వస్తాయి అన్నమాట. మామూలుగా కట్ చేస్తే 2 పీసులే వస్తాయి. ఇప్పుడు నేను కట్ చేసే విధంగా మీరు కట్ చేసుకుంటే 4 పీసులు అయితే వస్తాయి అన్నమాట. క్రాసులు మాత్రం తప్పకుండా తీసేయాలి. ఈ విధంగా ఇలా 4 4 ఇంచులతో అయితే కట్ చేసుకోవాలి. చాలా అంటే ఈజీ, చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మా ఛానల్లో వీడియోస్ అన్నీ యూజ్ అయ్యే న్యాచురల్ వీడియోస్ అండి. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం కానీ అంత పబ్లిష్ అయితే అవ్వట్లేదు. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకున్న వారికి అయితే షేర్ చేయండి. 4 ఇంచులు వెడల్పుతో మనకి పీసు ఎంత పొడవు వచ్చినా పర్వాలేదు, ఈ విధంగా కట్ చేసి ఉంచేసుకోవాలన్నమాట. ఒకవేళ సరిపోదు అన్నప్పుడు అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా నేను 2 ప్యాంట్లు తీసుకున్నాను. 2 ప్యాంట్లు ఇలా 4 ఇంచులు వెడల్పుతో పొడవు 20 ఇంచీలు, ఎన్ని ఇంచులైనా పర్వాలేదు పొడవు, ఇలా తీసుకొని మొత్తం అయితే నీట్గా ఐరన్ చేసుకోవాలి, ముడతలు ముడతలు లేకుండా. నేను 2 ప్యాంట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. మనము తీసుకునే దాన్ని బట్టి పెద్దగా కావాలి అంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా ప్యాంట్ కట్ చేసుకోవాలి. మనకు మెజర్మెంట్కి సరిపడా నాకు ఈ 2 ప్యాంట్లు అయితే సరిపడతాయి అనేసి ఇలా అయితే కట్ చేశాను. మీ ఏంటి అని కట్ చేసి ఇవన్నీ చెప్తున్నారు కానీ ఏం వీడియో అనేది చెప్పలేదు అనుకుంటున్నారా? అదేనండి లగేజ్ బ్యాగు. లగేజ్ బ్యాగ్ చూడండి ఎంత అందంగా నేనైతే రెడీ చేస్తున్నానో.
మీరు ఇప్పటి వరకు ఎక్కడ చూసి ఉండరు. అంటే ఇలా మామూలుగా మనం ఇంట్లో సొంతంగా చేసుకుంటే ఆ కిక్కే వేరండి. ఎందుకంటే బయట కొనుక్కునే కంటే ఇలా వేస్ట్గా పడేసే వాటితో మనము అందంగా రెడీ చేసుకోవచ్చు. మీరు వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. ప్రతి ఒక్క పీస్ని ఈ విధంగా మంచిగా ఐరన్ చేసుకోవాలి. అప్పుడు మనం చేసే పని నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ప్రతిదీ పీస్ పీసు ఐరన్ చేసుకోవాలి. అలానే నైటీ క్లాత్ కూడా నీట్గా ఉండేటట్టు ఐరన్ చేసుకోవాలి. అంటే మనకు ముడతలు ముడతల్లా ఉంటే నీట్గా కనిపించదు కదా, అందుకని ఐరన్ చేసుకోవాలి. ఇలా మొత్తం పీసులు ఐరన్ చేసుకున్న తర్వాత ఈ నైటీను ఈ రైస్ బ్యాగ్ని అటాచ్ చేసేయాలి, స్టిచ్ వేసుకోవాలి చుట్టూ. అయితే ముందే ఎందుకు వేస్తున్నాను స్టిచ్ అంటే లాస్ట్కి కూడా వేసుకోవచ్చు. ఇలా ముందు వేయడం వల్ల ఇప్పుడు క్లాత్లు అన్నీ కుడతాం కదా, లూజ్గా ఉండకట్ట లోపల మనకి నైటీ మీద కూడా కుట్లు పడతాయి అన్నమాట. ముందే ఈ విధంగా వేసుకోవాలి, ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఖర్చులు ఉంటే మళ్ళీ నీట్గా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఎంత మంచిగా ఉపయోగపడుతుంది అనేది నేను అస్సలు అనుకోలేదు, అంత బాగా వచ్చింది. మీరు వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చూసి ఎలా ఉందనేది అయితే కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడానికి కూడా భయపడుతున్నట్టున్నారు, అసలు కామెంట్లో అసలు రెస్పాన్సే లేదు. చూసి అలా వెళ్ళిపోవడం కాదు, నచ్చితే లైక్ చేయాలి, నచ్చుకుంటే నచ్చలేదని కూడా కొంచెం కామెంట్ అయితే చేయండి. ఇలా రెండు రైస్ బ్యాగులకి ఆ నైటీ క్లాత్ అతికించుకున్న తర్వాత చూడండి, ఇలా నేను క్రాస్గా పెట్టాను. పొడవు అంటే చిన్నగా సైడే కదా, పొడవు అంత పొడవు పీస్ ఎందుకు అనుకోకండి. మళ్ళీ అది మనము ఇటు రివర్స్ చేస్తాం కాబట్టి పొడవు సరిపోదు. కాబట్టి మనము తీసుకునేటప్పుడు పొడవు క్లాతే తీసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, నేను 4 ఇంచులు ఒక సైడ్కి మూలకి వరకు ఫస్ట్ నుంచి అయితే పెట్టలేదు. ఇలా ఫస్ట్ నుంచి అయినా మీకు కుట్టాలి అనుకుంటే కుట్టుకోవచ్చు. ఎందుకంటే అక్కడ వేస్ట్ కాబట్టి అక్కడ కట్ చేసేస్తాం కాబట్టి నేనైతే అక్కడ నుంచి అయితే క్లాత్ స్టార్ట్ చేయలేదు. ఇప్పుడు ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా కుట్టేసుకోవాలి. మనము సంచికి సరిపడా క్లాత్ తీసుకోకూడదు, ఎక్స్ట్రా కొంచెం పొడవు క్లాతే తీసుకోవాలి. ఎందుకంటే ఇటు సైడ్కి ఎక్కువ సైడ్ రివర్స్ చేస్తాం కాబట్టి కరెక్ట్గా తీసుకున్నామంటే సరిపోదు. చూడండి, ఇలా సరిపోదు, ఎక్స్ట్రా ఉండాలి. చూడండి, అటు ఇటు అయితే నేను ఎక్స్ట్రానే ఉంచాను. ఇలా రివర్స్ చేస్తాం కాబట్టి ఇంకా వెడల్పు పెరుగుతుంది.
ప్రతి ఒక్క పీసు ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను రెండు కలర్లు తీసుకున్నాను కదా, రెండు కలర్లు అదొకటి ఇదొకటి ఇలా జాయింట్ చేసుకుంటూ కొంచెం సరిసమానంగా చూసుకుంటూ కుట్టుకోవాలి. అంటే సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా చూసుకోవడం వల్ల మనకి బ్యాగ్ అనేది నీట్గా అందంగా చాలా, అంటే ఇప్పుడు ఇలా క్రాస్గా కుట్టడం వల్ల కూడా మంచి లుక్ అయితే వస్తుంది. మామూలు సాదాగా కుట్టుకునే కంటే ఇలా పీస్ పీస్ ఇలా క్రాస్గా కుట్టుకుంటే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. నేను ఇలా ప్యాంట్ క్లాత్లతో ఎన్నో వీడియోలు చేశాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియోస్ అని ఒకసారి మా ఛానల్ని చెక్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ విధంగా ప్రతి ఒక్క పీస్ని అటాచ్ చేసుకుంటూ కుట్టుకుంటూ పోవాలి. మనకి ఇది ఏంటంటే ఇలా కుట్టడం వల్ల నీట్గా కుట్టుంటుంది అనమాట. లోపలికే కుట్టుంటుంది కానీ పైకైతే కుట్టు కనబడదు. ఇక లాస్ట్ వరకు ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, రెండు పీసులు అయితే ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మనము కట్ చేసుకోవాలి. నైటీ బ్యాగు అదే రైస్ బ్యాగు ఎంత వెడల్పు ఉందో చూసుకొని ఎగస్ట్రా ఖర్చులన్నీ కట్ చేసుకోవాలి ఈ విధంగా. చాలా అంటే చాలా ఈజీ, సింపుల్. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే కదా ఏ వీడియో అయినా ఇంకా నెక్స్ట్ అప్లోడ్ చేయడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఛానల్ ఎందుకు కానీ అంత గ్రోత్ అవ్వట్లేదు. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలా మొత్తము కట్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ లాస్ట్కి 4 మూలలు ఉన్నాయి కదా, ఈ 4 మూలలకి 4 ఇంచులు 4 ఇంచులు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇటు 4 ఇంచులు, అటు పొడవు వెడల్పు 4 ఇంచులు 4 ఇంచులు, 4 వైపులు రెండు పీసులకి 8 సైడ్లు 8 దగ్గరలో మార్కింగ్ చేసుకోవాలి. అంటే 4 దగ్గరలో ఒక పీస్కి 4 దగ్గరలో 4 మూలలు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ లోపల సైడ్ ఇది కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా 4 ఇంచులు 4 ఇంచులు 4 ఇంచులు పొడవు 4 ఇంచులు వెడల్పు ఇలా కట్ చేసుకోవాలి. ఈ రెండు పీసులకి కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు వచ్చేసి రెండు పీసులు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పీస్కి సెంటర్లో నుంచి మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఇది చూడండి ఈ విధంగా, ఇది 20 ఇంచీలు ఉంది కదా వెడల్పు, నేను 10 ఇంచుల దగ్గర అయితే మార్క్ చేసుకున్నాను.
మార్క్ చేసుకొని ఇలా స్ట్రేట్గా కట్ చేసుకోవాలి. ఇది జిప్ అండి, మనకి షాప్లో దొరుకుతాయి జిప్పులు. 10 రూపీస్, 15 రూపీస్, 20 రూపీస్ అయితే ఉంటాయి. అంటే 5 రూపీస్ నుంచి ఉంటాయి. ఇప్పుడు ఇది కొంచెం పెద్ద బ్యాగ్ కదా, ఇవి అయితే ఒక 20 రూపీస్, 15 రూపీస్కి అయితే ఉంటాయి. ఇదైతే నేను కొనలేదు, వేరే బ్యాగ్కు ఏవో ఉండే ఇంటి దగ్గర ఉండే ఇది ఎప్పటిదో. ఈ విధంగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. రూపాయి ఖర్చు లేకుండా ఎంత నీట్గా నేను బ్యాగ్ రెడీ చేస్తున్నాను అదైతే చూడండి. నచ్చదు అనే సమస్య ఉండదు, కానీ లైక్ చేయడం లైక్ చేయకపోవడం అది మీ ఇష్టం అనమాట. ఇలా లాస్ట్ వరకు రెండు రెండు వరుసలు కుట్టేసుకోవాలి, ఎందుకంటే స్ట్రాంగ్ ఉండాలి కాబట్టి రెండు రెండు లైన్లు, ఇంకా ఉంటే 3 సార్లైనా కుట్టుకుంటే మనకు బ్యాగ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇలా జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ 4 మూలలు వదిలేసి ఇప్పుడు ఈ పొడవు ఎంత ఉందో ఇటు సైడ్ది ఇలా కుట్టేసుకోవాలి. రెండు రెండు సార్లు కుట్టేసుకోవాలి, ఎందుకంటే మనం ఎన్ని కుట్లు వేస్తే అంత స్ట్రాంగ్ ఉంటుంది మిషన్ కుట్టు కాబట్టి. మనము 2-3 సార్లు కనుక కుట్టేసుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా 4 వైపులు ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ 4 మూలలు ఉన్నాయి కదా చూడండి, ఇది 2 మడతలు ఆపోజిట్ చేసి ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఆపోజిట్ చేసుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. అన్నీ ఇలా చూడండి, ఈ విధంగా 2 మడతల్ని ఆపోజిట్ చేసి ఈ విధంగా కుట్టుకుంటే మనకి డబ్బా షేప్లో బాక్స్లా అయితే వస్తుంది. ఈ విధంగా కుట్టడం వల్ల మనకి బాక్స్లా వస్తుంది. చూడండి, బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికోసము బెల్ట్ ఏదంటే ప్యాంట్కి బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్టే నేను తీసుకొని పైనుంచి ఒక క్లాత్ అయితే ఇలా నాడాలా కుట్టుకొని అటాచ్ చేశాను అనమాట. అంటే బెల్ట్లా కనబడకుండా నీట్గా ఉండడం కోసం పైనుంచి ఒక క్లాత్ కుట్టేసి రివర్స్ చేసుకొని నాడాలాగా, ఇప్పుడు మనము లంగాకి లాడా తొడుగుతాం కదా, అలా చేసుకోవాలి. ఇప్పుడు మనం లోపల బ్యాగు చుట్టూ ఎగస్ట్రా ఖర్చులు కనబడకుండా ఈ నైటీ క్లాత్నే ఈ విధంగా మలిసి కుట్టేసుకోవాలి. నీట్గా ఉండడం కోసం లోపల ఖర్చులు కనిపిస్తుంటాయి కదా బ్యాగ్ ఉన్న నైటీవి, అవి కనిపించకుండా ఉండడం కోసము ఈ విధంగా నైటీ క్లాత్ ఒక 2 ఇంచుల క్లాత్ తీసుకుంటే కుట్టు అయిపోద్ది అనమాట. ఇలా రెండు వైపులు మొత్తము మనం ఎన్ని దగ్గర ఖర్చులు కనిపిస్తాయో మొత్తం అయితే కుట్టేసుకున్నాను. ఇప్పుడు నాడాలు అంటే సైడ్లకి పట్టుకోవడానికి హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి. మనకి సెంటర్కి ఉందా లేదా అన్నది చూసుకొని బ్యాగ్కి మార్కింగ్ చేసుకొని ఈ హ్యాండ్స్ అయితే కుట్టేసుకోవాలి.
చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్కి వచ్చేటట్టు మార్కింగ్ చేసుకొని ఈ కిందకు ఉండేటట్టు ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఫస్ట్ కిందకి చూడండి, బ్యాగు కిందకి ఉండేటట్టు ఇలా పైకి చివర్లు ఉండేటట్టు కిందకి హ్యాండ్స్ ఉండేటట్టు కుట్టేసుకొని, ఈ హ్యాండ్స్ కుట్టడం మాత్రం కొంచెం కష్టమైందండి, ఎందుకంటే బెల్ట్ కదా. ఈ మిషన్ అయితే కొంచెం పాత మిషను, కుట్టడానికి అయితే కొంచెం ఇబ్బంది అయింది. ఇలా కిందకి ఇలా అని కుట్టేసిన తర్వాత పైకి ఇలా పైకి మళ్ళీ ఇలా అనుకొని కుట్టేయాలి. అప్పుడు మనకి కుట్లు అనేవి కనిపించవు. చూడండి, ఈ విధంగా అయితే కుట్టొస్తుంది. మొత్తము రెండు సైడ్లకి హ్యాండ్స్ వేసుకుని సెంటర్లోన ఒక బెల్ట్ అయితే పెట్టేసుకున్నాను. చాలా అంటే చాలా అందంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నాలుగు మూలలు నీట్గా సదిరేసుకొని చూడండి, నాలుగు మూలలు మంచిగా కనబడేటట్టు ఇలా చేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని చీరలు అంటే ఒక 20 చీరల వరకు పడతాయండి ఈ బ్యాగులు. 20కి ఎక్కువ చీరలే పడతాయి. కావాలనుకుంటే చూడండి, ఎన్ని బట్టలు అంటే సెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ ఈ బ్యాగులోకి అయితే పట్టేశాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంట్లోనే వేస్ట్గా పడేసే వాటితో ఎంత అందంగా బ్యాగ్ రెడీ చేసుకున్నాను నేనైతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేసి, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, నేను బట్టలన్నీ ఇలా మొత్తం ఒక బ్యాగ్కే సరిపోయాయి. మనము ఒక వారం రోజులు ఎక్కడికైనా ఊరు వెళ్తే వారం రోజులకు సరిపడా బట్టలు అయితే మనకి ఈ బ్యాగులో పట్టేస్తాయి అన్నమాట. అసలు డబ్బులు వేస్ట్ కదా, ఖర్చు పెట్టడం ఎందుకు, ఇలా ఇంట్లో ఉండే వాటితోనే మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. అసలు నమ్ముతారా, ఎంత అందంగా అయితే బ్యాగ్ వచ్చింది. మనం క్రాస్గా పీసులు కుట్టడం వల్ల నీట్గా అఫీషియల్గా అయితే బ్యాగ్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఎంతో మంచి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నాలుగు వైపులైతే చూడండి ఎంత అందంగా వచ్చిందో. నేను ఎగస్ట్రా జిప్పులు ఏం పెట్టలేదు, ఓన్లీ ఒక్క జిప్పే పెట్టాను. జిప్పులు పెట్టాలంటే మనం ప్యాంట్ జిప్పులే పెట్టేసుకోవచ్చు, కానీ నాకు నచ్చక ఒకటే జిప్ అయితే పెట్టాను అందంగా ఉండడం కోసం. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకునే వారికి మీ రిలేటివ్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంత నీట్గా కనిపిస్తుందో మీరే చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మళ్ళీ కుట్లు కనిపించకుండా నీట్గా, చాలా అంటే చాలా నీట్గా అయితే వచ్చింది బ్యాగు. ఒక వారం రోజులకు సరిపడా మనం ఎక్కడికి వెళ్ళినా ఈ బ్యాగ్లో వేసుకొని వెళ్ళిపోయామంటే వారం రోజులకు సరిపడా బట్టలు సరిపోతాయి. ఓకేనండి, thanks for watching.